అందరికీ నమస్కారం. నేను మీ దేవసహాయాన్ని. హనుమాన్ జంక్షన్ బాపులపాడు మండలం జనసేన వీర మహిళలకు News4tv తరపున, హనుమాన్ జంక్షన్ గ్రామ ప్రజల తరపున, ప్రయాణికుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటీవల కాలంలో హనుమాన్ జంక్షన్ నాలుగు రోడ్ల కూడల నుంచి గుడివాడ రోడ్డు టర్నింగ్ తిరిగే క్రమంలో ఒక డివైడర్ వద్ద ఒక ఇనప రాడ్డు ప్రమాదకరంగా ఉందని ఇటీవల కాలంలో మన News4tv లో కథనం ప్రచురించడం జరిగింది. దానిపైన జనసేన వీర మహిళ బండారు లక్ష్మీ ప్రసన్న స్పందించారు. ఇనప రాడ్డును మిషన్తో కట్ చేయించడం జరిగింది. ఒక పంచాయతీ అధికారులు స్పందించలేదు, ఒక ఎన్హెచ్ అధికారులు స్పందించలేదు, ఒక ఎవరు కూడా స్పందించలేదు. కానీ జనసేన వీర మహిళ తన మానవత్వాన్ని చాటుకొని అక్కడ ప్రమాదం జరిగినప్పుడు ప్రాణ నష్టం జరగకూడదని ముందుగానే ఆలోచించి కథనం ఎప్పుడైతే మన News4tv లో కథనం ప్రచురించామో ఆమె ముందుకు వచ్చి ఆమె మానవత్వం చాటుకొని ఆ ఇనపరాడ్డును తొలగించారు. మన ఇది చూసిన స్థానికులు, ప్రయాణికులు, ప్రజలు ఆమెకు కృతజ్ఞతలు తెలియచేస్తూ శభాష్ వీర మహిళ అంటూ ఆమెను పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఆమె చేసిన ఈ పనికి మన News4tv తరపునే కాదు, హనుమాన్ జంక్షన్ ప్రజలే కాదు, ప్రయాణికుల తరపు నుంచి, ప్రజల తరపు నుంచి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఓ వీర మహిళ, మీరు చేసిన ఈ పని ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. మీరు చేసిన ఈ పని ఎంతో మందికి ఆదర్శం. ఎంతో మంది మేము కథనం ప్రచురించగా ఎవరు కనీసం నాయకులు స్పందించలేదు. కానీ ఈ కథనాన్ని చూసిన మీరు స్పందించి ఆ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినందుకు హ్యాట్సాప్ తెలియజేస్తున్నాం మా News4tv తరపు నుంచి. వీర మహిళ, మీరు ఇదే స్ఫూర్తితో ముందుకు వెళ్ళి మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని మా News4tv తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.